Hi friends, welcome to my Bhakthi Channel. ఇది పండుగ రోజు వీడియో అండి, ఫుల్ వీడియో ఈరోజు పెడుతున్నాను. ఫుల్ వీడియో నా ఛానల్లో ఫెస్టివల్స్కి దేవునికి సంబంధించిన వీడియోసే ఉంటాయి, ఫ్యామిలీస్ మీ భక్తికి సంబంధించిన వీడియోస్ ఉంటాయి నా ఛానల్. అందుకే నా ఛానల్ నేమ్ కూడా భక్తి ఛానల్ ఫ్రెండ్స్. నా ఛానల్ని చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకోలా షేర్ అవుతుంది. ఇది పండుగ రోజు దేవుని మార్నింగ్ పూజ చేసుకున్నాం మేము. వినాయక చవితి పండుగ నైట్ చేసుకుంటాం. పూజ అయితే చేసుకున్నాను, పూజ అయితే కంపల్సరీ చేసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత పండుగ అయితే నైటే చేస్తాము. గణపతి దేవుని కూడా ఈవినింగ్ టైమే పెడతాం నైట్. పూజ కంప్లీట్ అయిన తర్వాత మధ్యాహ్నం వంట స్టార్ట్ చేస్తాం. స్వీట్లు, కర్రీస్ అన్నీ మధ్యాహ్నం స్టార్ట్ చేసి ఈవినింగ్ వరకు కంప్లీట్ అవుతుంది. వంటలు కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుణ్ణి పెట్టుకున్నాం, గణపతిని. గణపతిని మా ఆయన పెట్టాడు. పూజ అయితే మా ఆయన చేసాడు గణపతి పూజ. గణపతి దేవునికి ఆకులన్నీ బయటే కొనుక్కొచ్చాడు. ఊర్లో అయితే దొరుకుతాయి, సిటీలో దొరకవు కదా ఫ్రెండ్స్. గణపతి దేవుని ప్రసాదాలు మోదకాలు, పాయసం చేశాను. కర్రీలో చేసి తుమ్మి కూర, కొత్త చింతకాయ, సాంబార్లా చట్నీ అయినా ఏదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే సాంబార్ వేసాను, నాకు చట్నీ ఇష్టం ఉండదు. దేవునికైతే దేవుని కింద 21 ఆకేసి, ఇస్తరాకేసి దేవుని పెడతాడు. అందులో బియ్యం వేసి దేవుని ఆకులు ఇస్తరాకులు దేనితో కుట్టాడంటే పాలపుష ఆకులు అంటాడు ఫ్రెండ్స్. దేవుని వెనకాల కూడా ఆకులన్నీ 21 రకాలు కొనుక్కొచ్చిండు. అవి కూడా ఫ్రూట్స్ వచ్చేసి బనానా, మారేడు పండు, ఇంకేదో ఫ్రూట్ పెట్టిండు ఫ్రెండ్స్. నాకు ఆ ఫ్రూట్ పేరు తెలియదు. పూజ అయిపోయిన తర్వాత మా ఆయన ఆరతి ఇస్తుండు. మా సైడ్ అయితే మేము ఇలానే వేసుకుంటాం. కంకణాలు అండ్ కర్రీస్ వచ్చేసి చెప్పాను కదా ఫ్రెండ్స్, తుమ్మి కూర, చింత చిగురు ఇలా వేస్తాం. మేమైతే పండగ నైట్ టైం చేసుకుంటాం. మా సైడ్ కూడా కొందరు నైట్ చేసుకుంటారు, ఈవినింగ్ చేసుకుంటారు. ఫ్రెండ్స్, నా ఛానల్ని చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయన షార్ట్ మీద ఉండని ఏమనుకోకండి ఫ్రెండ్స్. పూజ అయితే మంచిగా జరిగింది. ఈసారి గణపతి దేవుని 5 రోజులు పెట్టుకున్నాము ఇంట్లో. 5 రోజులు దేవునికి ఏదో ఒక ప్రసాదం చేసి పెట్టాను, మార్నింగ్ అండ్ ఈవినింగ్. పెట్టుకోని వాళ్ళు ఉంటే కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. గణపతి దేవుణ్ణి ఒకటి రెండు ఒకటి లేదా ఒక రోజు, 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు ఉంచుకుంటే మంచిదంట. ఈసారి అయితే మేము 5 డేసే పెట్టుకున్నాం. ఎప్పుడైనా 1 డే లేదా 3 డేస్ పెట్టుకునే వాళ్ళం. బాగా అనిపించింది.
పిల్లలకు ఆరతి ఇస్తుండు. మా పిల్లలకు కూడా భక్తి ఎక్కువనేనండి. ఆ రోజు ఫుల్ వర్షం పడుతుంది, లేదంటే మా పెద్దోడు గణపతి దగ్గరికి వెళ్ళి ఆడుకునేవాడు. అందుకని వాడు ఇంట్లో ఉండి ఫోన్ చూస్తుండు. ఆరతి అనగానే వచ్చి ఆరతి తీసుకుంటుండు ఫ్రెండ్స్. వాయిస్ పెడితే డిస్టర్బ్గా ఉంటుంది, పిల్లలు అల్లరి అల్లరి చేస్తారు, అందుకు అర్థం అవ్వదని వాయిస్ తీసేసి నా వాయిస్ ఇచ్చి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఏమనుకోకండి ఫ్రెండ్స్. నాకు కూడా వాయిస్ ఇచ్చి వీడియోస్ ఫుల్ వీడియోస్ పెట్టాలంటే భయంగా ఉంటుంది, ఎక్కువ లెంత్ వీడియోస్ పెట్టాలంటే. అందుకే కొంచెం కొంచెం పెడతాను నా వీడియోస్లో, 4 మినిట్స్ 3 మినిట్స్ ఇంట్లో. ఈ వీడియో అయితే 6 మినిట్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆరతి తీసుకున్న తర్వాత తీర్థం తీసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ నేమ్ వచ్చేసి Bhakthi Channel. వీడియో బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా పిల్లలు కొద్దిసేపు బాగా అనిపించింది. అది వాయిస్ కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, వాయిస్ పెడతాను, అప్లోడ్ చేసి పెడతాను. ప్రసాదాలు నేను చేసిన పాయసం మోదకాలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. బయట తులసి అమ్మవారికి కూడా పెట్టాను. కొన్ని ఫొటోస్ కూడా దించి పెట్టాను, ఆడేసాను. ఈ స్వీట్ మెమోరీస్ కదా ఫ్రెండ్స్. అడుగులు వేసాము ఆ రోజు, మేము అడుగులు వేస్తాము. అసలు సున్నము జాదు పెడతారు కానీ షాప్లలో లేదన్నారు ఫ్రెండ్స్. ఆ రోజు వర్షం పడుతుంది కదా ఫుల్, మా సైడ్ అయితే వర్షం పడ్డది పండుగ రోజు. అందుకే పసుపు కుంకుమ వేసి అట్లా పెట్టాము. అడుగులు అంటారు మా సైడు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొన్ని ఫొటోస్ కూడా దిగాము ఆ రోజు. వినాయక చవితి అయితే ఫుల్ హ్యాపీ అనిపించింది. దేవుని 5 డేస్ ఇంట్లో పెట్టుకున్నాము. ఛానల్ చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, Bhakthi Channel.